ఆర్మూరు మెచ్చిన సేవకుడు, ఎదురులేని జననాయకుడు, గులాబీ జెండను ఎత్తాడు, గుండెల్లో స్థానం పొందాడు. పేద ప్రజలంట ప్రాణమిచ్చేటి మనసు గల్ల మన జీవనన్నరా, జనమే నా దైవమంటాడు ఆశన్న గారి జీవనన్నరా. నీ వెంటే మేమంతా మా జీవనన్నా, ఎన్నటికీ మా ఓటు నీకే మాయన్న.
మీరు పాడండి. Start.
Happy, happy birthday. Happy, happy birthday. Happy, happy birthday. Jeevan అన్న బర్త్డే. జీవన్ అన్న బర్త్డే. జీవన్ అన్న నాయకత్వం. Happy, happy birthday. Happy, happy birthday. Jeevan అన్న నాయకత్వం. సిద్ధులగుట్ట అభివృద్ధి ప్రదాత జీవనన్న నాయకత్వం. ఆర్మూరు అభివృద్ధి దాత జీవనన్న నాయకత్వం. అన్నదాత జీవనన్న నాయకత్వం. ఎర్రజొన్నల జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ. జీవనన్న నాయకత్వం. జీవనన్న రాజేశ్వరన్న నాయకత్వం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై తెలంగాణ. జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు మా ఆర్మూర్ డైనమిక్ లీడర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా రథసారథి అయిన ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే, డైనమిక్ లీడర్ జీవనన్న గారి జన్మదిన సందర్భంగా మరి ఆర్మూర్లోని ప్రసిద్ధిగాంచిన నవనాథ సిద్ధులగుట్ట ఏదైతే మనం చూస్తున్నాం, గతంలో కాకుండా మొన్ననే రీసెంట్గా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఆర్మూర్ చిలకాన అందరికి కూడా కోరిక, ప్రతి భక్తులు కూడా మరి గుట్ట మీదకి ఎట్లా వెళ్ళాలా, మాకు దారి లేదని చెప్పి చాలామంది భక్తులు బాధపడేవారు. మరి వారి అందరి కోరిక పైన మా జీవనన్న కష్టపడి మరి ఈ తారు రోడ్డు వేయడం జరిగింది. ఇక్కడ నుంచి పై వరకు ఆర్టీసీ బస్సులు సైతం కూడా వెళ్తున్నా. దాని సందర్భంగా అందరు కూడా మరి ఆర్మూర్ పట్టణ ప్రజల తరపున మరి ఇంత మంచి ఈ రోడ్డు చేసిన దానికి వారికి కూడా మా పట్టణ తరపున జీవనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. మన నిజామాబాద్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవనన్న గారు బర్త్డే సందర్భంగా మేము అందరం అనుకున్నాం, జీవనన్న జన్మదినం సందర్భంగా వారి పేరు పైన ప్రత్యేక పూజలు నిర్వహిద్దామని. అది అనుకొని సిద్ధులగుట్టకు వచ్చే క్రమంలో ఈ డాంబర్ రోడ్ చూస్తే జీవనన్న గారి కృషి కనబడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఈ రావాలంటే మట్టి రోడ్డు ఉండే, చాలా ఇబ్బంది పడుతుండే. ఇప్పుడు ఈ డాంబర్ రోడ్డు ఇక్కడ నుంచి కింద నుంచి పడితే మీది వరకు కూడా ఎన్నో కార్లు, ఇప్పుడు మేము కార్లలో వెళ్తున్నాం. ఈ కార్లలో వెళ్ళే క్రమంలో చూస్తే జీవనన్న గారు అప్పుడు చేసిన కృషి ఎంతో మాకు నెమరు వేసుకునే టైప్లో వస్తున్నది. అదేవిధంగా సిద్ధులగుట్ట మీద ప్రతి సోమవారం రోజు అన్నగారు అన్నదాన కార్యక్రమాలు చేస్తారు, అది గుర్తు వస్తుంది. అలాగే జీవనన్న గారు చిల్డ్రన్స్ పార్క్ పెట్టారు. పిల్లలు భక్తితోని వచ్చి భక్తి చేసుకొని అన్నం తిన్న తర్వాత పిల్లలకు ఆడుకోవడానికి, ఆహ్లాదకరంగా ఆడుకోవడానికి చిల్డ్రన్స్ పార్క్ పెట్టారు. అది ఇప్పుడు ఎంతో మేము నెమరు వేసుకుంటున్నాం. అలాగే జీవనన్న గారు ఈ డాంబర్ రోడ్ చేయడం వల్లే ఆర్టీసీ బస్సు సైతం రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు సిద్ధులగుట్ట మీదకి జీవనన్న గారు ప్రతి శివరాత్రికి సిద్ధులగుట్టకు బస్సుని ఏర్పాటు చేసేవారు. అది కూడా మొన్న జరిగిన శివరాత్రి రోజు కూడా ఎంతో మంది మహిళలు గుర్తు చేశారు. ఇంతకుముందు జీవనన్న గారు ఉన్నప్పుడు శివరాత్రి రోజు ఫ్రీ బస్సులో మేము దర్శనానికి వచ్చి ఒక పొద్దులు కూడా నిర్వర్తించుకొని మేము ఉండేవాళ్ళమని వాళ్ళు గుర్తు చేశారు. ఈరోజు ఈ జీవనన్న గారి బర్త్డే సందర్భంగా జీవనన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇంతటి అభివృద్ధికి కారకులైన జీవనన్న గారికి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.